టాలీవుడ్ పరిశ్రమ ఇప్పుడు డ్రగ్స్ ఉచ్చులో ఇరుక్కుంది. కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ దందాపై ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే డ్రగ్స్కు బానిసై చాలామంది ప్రముఖులు తమ జీవితాలను సర్వనాశనం చేసుకున్నారు. ఒక్కసారి ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయితే బయటకు రావడం అంత ఈజీ కాదు. ఇంత దారుణమైన డ్రగ్స్ అనే భూతం గత కొన్ని సంవత్సరాలుగా టాలీవుడ్ పరిశ్రమ చుట్టూ తిరుగుతోంది. డ్రగ్స్ తీసుకున్నంతసేపు స్వర్గాన్ని చూస్తున్న ఈ డ్రగ్స్ అడిక్ట్ అయినవారు ఆ తర్వాత కేసుల్లో ఇరుక్కొని తన జీవితాలను సర్వనాశనం చేసుకున్న వారే ఎక్కువ ఉన్నారు. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల తాత్కాలిక ఉపశమనం తప్పితే జీవితాలు మాత్రం నాశనం అవ్వాల్సిందే. ఇందుకు ఉదాహరణగా కొంతమంది ప్రముఖులు ఈ డ్రగ్స్ బారిన పడి తమ జీవితాలను ఎలా నాశనం చేసుకున్నారో ఓసారి లుక్కేద్దాం. ప్రముఖ హీరో bhanuchander ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయిన వారిలో ఒక వ్యక్తి. దీనివల్ల తన కెరీర్ను కూడా నష్టపోయాడు bhanuchander. జీవితం ఓవైపు నాశనం అవుతుంటే ఈ డ్రగ్స్ అడిక్ట్ నుంచి బయటకు రావడానికి నరకయాతన అనుభవించాడు bhanuchander. ఏకంగా ఓ వ్యాపకాన్నే అలవాటు చేసుకుని అతి కష్టం మీద ఈ డ్రగ్స్ అడిక్ట్ నుంచి బయటపడ్డాడు bhanuchander. ఇందుకోసం bhanuchander మార్షల్ ఆర్ట్స్ను నేర్చుకుని డ్రగ్స్ మీద ఉండే ఆసక్తిని మళ్లించుకుని మామూలు మనిషిగా మారాడు. అయితే ఈ కాలంలో bhanuchander కెరీర్లో జరిగిన నష్టం పూరించలేనిది. అలాగే మరో బాలీవుడ్ నటుడు sanjay dutt. sanjay dutt కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. డ్రగ్స్కి బానిస కావడం వల్ల చెడు స్నేహం పెరిగిపోయి చివరికి జైలు జీవితం అనుభవించాల్సి వచ్చింది sanjay dutt. మరో హీరో ఫర్దీన్ ఖాన్. ఇతను రెండు వేల ఒకటిలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. డ్రగ్స్ అమ్ముతున్నాడనే ఆరోపణలపై ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు ఇతన్ని. ఈ కేసు నుంచి బయటపడడానికి నానా అవస్థలతో పాటు విలువైన సమయాన్ని వృధా చేసుకోవాల్సి వచ్చింది ఫర్దీన్ ఖాన్. రెండు వేల పన్నెండు వరకు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఎంతో విలువైన కెరీర్ను నాశనం చేసుకున్నాడు ఫర్దీన్ ఖాన్. ఇదే కోవలోకి ఓ పాప్ సింగర్ కూడా చేరిపోయాడు. అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు పోడగొట్టుకున్నాడు ఈ pop singer. Yo yo honey Singh అనే ప్రొఫెషనల్ అండ్ సక్సెస్ఫుల్ సింగర్ ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాడు. ఎప్పుడూ పబ్బుల్లోనే జీవితాన్ని గడిపిన ఈ honey singh ఈ డ్రగ్స్ అలవాటుతో కనుమరుగైపోయాడు ఇప్పుడు. అలాగే రితిక్ రోషన్ మాజీ భార్య సుషేన్ ఖాన్, ఈమె కూడా డ్రగ్స్ బాధితురాలే. రితిక్ రోషన్ సుషేన్ ఖాన్లు విడిపోవడానికి ఈ డ్రగ్స్ అలవాటు ప్రధాన కారణమని అంటుంటారు కొందరు.
ఇకపోతే rahul mahajan, ఈయన మాజీ union cabinet minister Pramod Mahajan సుపుత్రుడు. డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునేవారు rahul mahajan గురించి అప్పట్లో. ఈ ప్రబుద్ధుడు ఎన్నోసార్లు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు కూడా. rahul mahajan వల్ల ప్రమోద్ మహాజన్ రాజకీయంగా తీవ్రమైన రాజకీయ ఒత్తిడిని, ఆరోపణలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ డ్రగ్స్ అడిక్ట్ నుంచి బయటకు రావడానికి యాంటీ డ్రగ్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే గానీ బయటకు రాలేకపోయాడు rahul mahajan. ఇక మరో ప్రముఖ వ్యక్తి mamta kulkarni. ఈమె అయితే ఏకంగా డ్రగ్స్ సప్లై చేస్తూ వ్యాపారం చేసిందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ డ్రగ్స్ కేసుల దృష్ట్యా దారుణమైన అజ్ఞాత జీవితాన్ని గడపాల్సిన దుస్థితిని ఎదుర్కొంటుంది ఈమె. ఇకపోతే ఇక్కడ టాలీవుడ్లో చూస్తే చాలామంది ప్రముఖులు ఈ డ్రగ్స్ వాడుతున్నారని ప్రచారం జరుగుతున్నా నేరుగా మాత్రం పోలీసులకు పట్టుబడింది Raviteja తమ్ముళ్ళు మాత్రమే. టాలీవుడ్లో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు శాతం మంది ప్రముఖులు డ్రగ్స్ వాడుతున్నారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు పోలీసులు జారీ చేస్తున్న నోటీసులతో మాత్రమే ఆగకుండా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి టాలీవుడ్ పరిశ్రమ నుంచి పూర్తి స్థాయిలో ఈ డ్రగ్స్ భూతాన్ని పారదోలాలని Free Ticket కోరుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోవడానికి కామెంట్ రాయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket మాత్రం.